ఒక కామెడీ మ్యాగ్జిన్ ఒకటి నాకు ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఒక పత్రిక ఉన్నది అది కామెడీ న్యూస్ వేస్తున్నది దాంట్లో పడింది అనమాట అదేంటంటే నాకు హైదరాబాద్లో ఫిలిం నగర్లో ఉంది లాస్ట్ టైం కూడా నేను అక్కడికి ఓటు వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది తర్వాత ఏం చేశానంటే నేను ఫ్రీక్వెంట్గా మంగళగిరిలో రావటం నాకు తెలిసిన ఇల్లల్లో ఉండటం మా జన సైనికులలో ఉండటం సో కైండ్ ఆఫ్ స్టే ఎక్కడ అయిపోయింది సో నేను నా ఓటు మార్చుకున్నామని చెప్పి బూత్ లెవెల్ ఏజెంట్ దగ్గరికి పంపించి కావలసినటువంటి అన్ని రిక్వెజేషన్స్ పంపించాం నేను నా భార్య నా పిల్లలిద్దరు మా కోడలు అందరూ కలిసి మంగళగిరిలో రిష్యూ చేయించుకున్నామన్నా దురదృష్టంగా సరిపోయా బూత్ లెవెల్ ఎలక్షన్ దీంట్లో కూడా ఈ రాజకీయ పరమైనటువంటి అంశాలు కలిసి ఎక్కువ కాంట్రవర్సీ చేస్తే ట్రై చేస్తున్నాను ఇలాంటి ఇష్యూస్ జరగకూడదని న్యాయం కూడా కాదు అని చెప్పి నేను మొన్న తెలంగాణ ఎలక్షన్స్లో అసెంబ్లీ ఎలక్షన్ నా ఓటు వేయలే నేను కానీ నా భార్య కానీ నా కొడుకు కానీ వీళ్ళను ఎందుకు వేయలేదంటే ఒకే వేడు అక్కడ ఇక్కడ వేసి ఎలక్షన్ స్పిరిట్ని పాడు చేసే ఉద్దేశం మాకు లేదు దాన్ని గౌరవించాలి ఉద్దేశం అక్కడ ఓటు వేయలేదు ఈ విధంగా ఇక్కడ ట్రాన్స్ఫర్ అన్నట్టుగా వంద రిస్ట్రిక్షన్స్ పెట్టారు ఎలక్షన్ కమిషన్ అని నిజంగా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు అలా పెట్టరు కానీ ఇక్కడ అక్కడక్కడ ఉన్న కొంతమంది మాత్రం అధికార పార్టీ చిక్కు చేతుల్లో ఉండి ఇలాంటి పరిగణాలను చేస్తున్నారు సో నేను ఒక చోట పెట్టాను తర్వాత మా వాళ్ళు వెళ్ళి ఆ రోజు రమ్మన్నా పద్నాలుగో తారీఖున అసెంబ్లీ పద్నాలుగు నాకు ఇచ్చేది రమ్మని నేను బయట కార్లో వెయిట్ చేశాను మా వాళ్ళందరూ వెయిట్ చేస్తుంటే ఒక్కరు కూడా రాలేదు మంగళగిరి ఆర్డివర్ అఫీసైకి సో ఎమ్ఆర్ఓ రీసా తర్వాత రాలేదు సరే తర్వాత ఏంటంటే నా ఓటు హైదరాబాద్లో ఉన్న నా ఓటుని నేను క్యాన్సిల్ చేసుకున్నాను దానికి తగినటువంటి ప్రూఫ్స్ కూడా ఉన్నాయి టెక్నాలజీ వచ్చింది అది కావాలని మీరు ఎవరు షేర్ చేసుకోవచ్చు సో భేటీ అది ఒక్కొక్క త్రీ ఫోర్ డేస్ తర్వాత నాకు క్యాన్సిల్ చేసుకుని వస్తుంది ఖచ్చితంగా నా ఓటు ఆంధ్రప్రదేశ్ షిఫ్ట్ చేసుకొని ఈసారి మా జనసేన ఎలయన్స్ ప్రభుత్వానికి వేయడానికి చాలా సంతోషంగా నేను నాకు ట్రాన్స్ఫర్ చేసుకున్నాను ట్రాన్స్ఫర్ షిఫ్ట్ చేసుకున్నాను థ్యాంక్ యూ